కొత్త కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న గణపతి మైసమ్మ అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు ఆదివారం వేడుకల్లో భాగంగా గోదావరికని కొత్త కూరగాయల మార్కెట్లోని హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారుల ఆధ్వర్యంలో గోదావరికని చౌరస్తాలోని పోచమ్మ దేవాలయం నుండి బోనాలతో తరలివచ్చి వచ్చి మార్కెట్లోని గణపతి మైసమ్మ అమ్మవారికి బోనాలను సమర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాగూర్ హాజరి బోనమెత్తారు కూరగాయల మార్కెట్ రిటైల్ అండ్ హోల్సేల్ వ్యాపారుల అధ్యక్షులు కలవీణ సంపత్ దండ మల్లేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రధాన కార్యదర్శులు ఎంఎస్ఆర్ ఆర్వీ రవి కోశాధికారి భీమనపల్లి సతీష్ వర్కింగ్ ప్రెసిడెంట్ భూషణ్ ఉపాధ్యక్షులు చిదరాల మురళి మార్కెట్ కమిటీ సభ్యులు హోల్ అండ్ రిటైల్ హమాయిలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు మన అమ్మవారు బోనాలు రంగరంగ వైభవంగా లక్ష్మీనగర్ మార్కెట్ అంటేనే రామగుండంకి గుండ కాబట్టి ఈరోజు లక్ష్మీనగర్ నుంచి ఎంతో చక్కగా ఎంతో పద్ధతులు పద్ధతితోని అమ్మవారు బోనాలు ఎంచుకొని ఇక్కడ కన్నులు విన్న పండుగ జరుపుకుంటున్న ఈ అమ్మవారు బోనాలలో మేము ఇక్కడ రావడం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మక్కన్ సింగ్ గారు ఆన్ ద వేలో ఉన్నారు ఆయన కూడా సాయంత్రం వరకు ఇక్కడ చేరుకుంటారు కానీ నేను ముందే తమ్ముడు ఫోన్లు చేస్తే నువ్వు రావాలి అనగానే ఇమ్మీడియట్ గా నేను ముందు బయలుదేరడం జరిగింది ఈ రోజు ఇక్కడ ఆ దేవాది దేవుడు తల్లి ఆశీర్వ ఆశీషులతోని మొత్తం యావత్ రామగుండల ప్రజలకి మంచి జరగాలని ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖ ఉండాలని వాళ్ళకున్న ఏ కష్టాన్ని కూడా ఆ తల్లి ఒక నిమిషంలో కష్టం లేకుండా చెయ్యాలని రాక్షకుడు గారికి ఊరు సుఖ సంతోషాలతోని ఉండడానికి ఆయనకి బలం ఇవ్వాలని ఆ దేవాది దేవు అమ్మవారిని కోరుతూ ధన్యవాదాలు గత నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారిని గురి కట్టడం జరిగింది ప్రతి సంవత్సరం మేము అమ్మవారి ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తూ ప్రధాన సౌరస నుంచి గోదావరి కానీ కూరగాయల మార్కెట్కు ప్రతి సంవత్సరం ఇదే విధంగా పోషమ్మ మైదానం నుంచి వెళ్ళి పోషమ్మ వెళ్ళి కురాల మార్కెట్కు భోజనాలు భోనాలు తీసుకువెళ్తూ మైసమ్మ తల్లికి సమీకరించడం జరుగుతుంది కావున ఈ యొక్క ప్రధాన మార్కెట్లో ఉన్న అమ్మవారి అందరి ఆశీస్సులతో గోదావరి గని అభివృద్ధి పనులు చేస్తున్న మన టా రాజ్ ఠాగూర్ ఎమ్మెల్యే గారికి అలా సహకారంతో శ్రీమతి మనాలి ఠాగూర్ గారికి అలా ఆధ్వర్యంలో అలా ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం మార్కెట్ సభ్యులు కమిటీ సభ్యులు హోల్సేల్ అమ్మాలి రిటైల్ అధ్యక్షులు అందరి వారిన ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి చేస్తున్నాము కావున అందరి సహకారాలు ఉంటూ మేము ఇదొక కార్యక్రమం విజయవంతం చేయాలని మనసుఫూర్తిగా కోరుకుంటూ ي